కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. మనం తిరుపతి జిల్లా సత్యవేడు ఎంజేపీ పాఠశాలలో ఉన్నాము. ఈడ చుట్టూరు నా వెనకుండే బిడ్డలంతా కూడా మొత్తం టెన్త్ క్లాస్కి సంబంధించిన బిడ్డలు ఇప్పుడు పబ్లిక్కి రెడీ అవుతున్నారు పిల్లలంతా. ఈ పరిస్థితుల్లో పిల్లలతో మాట్లాడదామని చెప్పి మొత్తం ఈరోజు parents mega parents meeting, parents కూడా కొంతమంది వచ్చారు. అదేవిధంగా టీచర్స్తో కూడా మాట్లాడినాం. ఆ ముఖాలంతా దగ్గరికి చేరుస్తూ ఉంటారు వీళ్ళు కనబడాలని. మీరు ఒక్కొక్కరు మాట్లాడేదైతే నేను అనుమతిస్తాను, లేకపోతే బంద్ చేసి వెళ్ళిపోతాను. సరే, అంతే.
బంద్ చేసి వెళ్ళిపోయినాడు.
ఇప్పుడు ఏం చెప్పండి, మీరు చదువులు టీచర్లు ఎట్లా చెప్తుంటారు, ఏం కథ చెప్పు.
బాగా చెప్తున్నారు.
బాగా టీచర్లు అందరూ బాగా చెప్తున్నారు.
బాగా చెప్తాంటారా?
Yes uncle.
ఏ టీచర్స్ కొన్నిటికి లేదంటే సబ్జెక్ట్కి, ఏ ఏ సబ్జెక్ట్కి లేదు?
అంటే అది లోయర్ సెక్షన్. లోయర్
లోయర్ సెక్షన్స్ లేదా? మీరు అడిగారా?
అడిగాము.
అడిగారా? ఇప్పుడు నీళ్లు లేదని చెప్పి విన్నాను, నిజమేనా?
అది మోటార్
ఏం రో ఇంతకుముందు కూడా లేదని విన్నాను. మామూలుగా ఇంతకుముందు కూడా ఒక రెండు మూడు రోజులు లేదండి నీళ్ళు,
తుఫాన్ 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 కరెంట్ కరెంట్
వాన వల్ల మోటార్ కాలిపోయి
కరెంటు కాలిపోయింది కాబట్టి. Okay okay okay. ఇప్పుడు భోజనాలు ఎట్లున్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయి, టేస్టీ.
బాగానే ఉంది.
టేస్టీ. అబద్ధాలు చెప్పడం లేదు కదా మీరు?
లే లే లేదు.
లేదు, నిజంగా బాగున్నాయి.
ఇప్పుడు నేను ఏదో మన మీడియాలో పెట్టేస్తాను కాబట్టి టీచర్లు తిడతారు కాబట్టి మీరు అబద్ధం చెప్తా ఉంటారని చెప్పి నేను అను అడగ అనుకోవచ్చా?
ఓకే.
లేదు లేదు, అబద్ధం లేదు అంకుల్.
అనుకోకూడదు అనుకోకూడదు.
అనుకోకూడదా?
లేదు.
బాగా నాణ్యంగా బాగుందా?
బాగుంది బాగుంది.
Okay okay okay. ఇంకేం విషయాలు? ఇప్పుడు నీళ్ళ విషయం చెప్పినారు. ఈరోజు కూడా ప్రాబ్లం వచ్చింది నీళ్ళు, నేను చూశాను.
ఆ ప్రాబ్లం వచ్చింది.
బిడ్డలంతా కూడా బకెట్లు ఎత్తుకుని తిరుగుతూ ఉన్నారు. ఏ ఏం పరిస్థితి ఇప్పుడు? ఎందుకు నాణ్యమైన మోటార్లు బిగించడం లేదు? మీరు ఏం భావిస్తూ ఉంటారు దాని మీద?
అది చైర్మన్ చూసుకోవాలి.
అది
చైర్మన్ చూడాల్సిందంటవా?
అవును అది చైర్మన్ రావాలి అంకుల్.
చైర్మన్ చూడాల్సిన వాళ్ళు చూడట్లేదు.
చైర్మన్ అప్పుడు మాత్రం వస్తాడు. వాన పడినప్పుడు మాత్రం వచ్చేది.
చైర్మన్ చూడాల్సిందే.
వాన పడినప్పుడు మాత్రం.
వాన మాత్రం వచ్చేదే లేదు అంకుల్.
చైర్మన్ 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 చైర్మన్
వాన పడినప్పుడు మాత్రమే వచ్చేది చైర్మన్.
తర్వాత ఇప్పుడు భోజనాల విషయం చెప్పినారు. ఇప్పుడు ఈ కంప్యూటరు ఇప్పుడే ప్రారంభించారా? ఇంతకుముందు రన్నింగ్లో ఉందా ఇది?
ఇంత
ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
ఇంతకుముందు ఐదేళ్లకు ముందు కూడా ఈ కంప్యూటర్లు ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయి సార్.
ఏ ఐదేళ్ళు ఈ టెన్త్ క్లాసు మీరు ఐదేళ్లుగా ఉన్నారు, మీకు కంప్యూటర్ జ్ఞానమే లేకుండా పోయినట్టేనా?
పోయినట్టే.
అవును సార్.
పోయినట్టే.
పాపం ఈ బిడ్డలంతా కూడా కంప్యూటర్ జ్ఞానం లేకుండా పోయింది. ఈ ఐదేళ్లుగా గత ప్రభుత్వం ఏదో హంగామా చదువులకి పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నట్టు చెప్పుకొచ్చిందే కానీ ఆచరణ రూపం చూస్తే ఇక్కడ వ్యక్తులుగా వాళ్ళు నేర్చుకోవడానికి, బిడ్డల నైపుణ్యం పెంచుకోవడానికి, కంప్యూటర్ పరిజ్ఞానం నేర్చుకోవడానికి ఉన్న కంప్యూటర్లను కూడా చెడిపోయేటట్టు చేసేసారని చెప్పి మనకు అర్థమవుతోంది. అది కనీసం కంటిన్యూగా సర్వీస్ చేస్తుంటే ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. ఇప్పుడు కొత్త యునెస్కో సంబంధించిన సంస్థ కొన్ని దాదాపు ఐదు లక్షల రూపాయలు విలువ చేసే కంప్యూటర్లను ఇక్కడ మనం ఇక్కడ చూపించారు మనకి టీచర్లంతా కూడా. దీన్ని ప్రారంభించడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడున్న నాణ్యంగా దీన్ని వీళ్ళకి విద్య నా సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి బిడ్డలంతా కూడా కోరుతున్నారు. నిజమేనా?
అవును సార్, అవును
Thank you. మనం ఈరోజు బిడ్డలందరితో కలిసి ఆ, ఈ మన ఎంజేపీ మహాత్మా జ్యోతిరావు పూలే ఆ, గురుకుల పాఠశాలకు సంబంధించిన బాలి బా- బాలుర పాఠశాలలో మనం వీళ్ళందరితో ముచ్చటించాం.
ఒరేయ్, యూట్యూబ్లో పడాలా?
టెన్త్ క్లాస్ బిడ్డలు ఈ సంవత్సరమే వీళ్ళు లాస్ట్ కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఇక్కడ చదివేసి ఇంకా ఎన్ని నెలలు?
మూడు నెలలు.
ఆ, మూడు నెలలు లాస్ట్ అని చెప్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా బాగా చదివి మంచి మార్కులతో ఆ, మంచి స్థానంలో అసలు వీళ్ళు ఆ, కలెక్టర్లుగా లేకపోతే పెద్ద పెద్ద ఇంజనీర్లుగా, ఆ, అవసరమైతే మంచి రాజకీయ నాయకులుగా, ఐఏఎస్, సీఎంలుగా, బిఎంల స్థాయిలకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, ఐపీఎస్ కూడానా?
I A S, I A S, police, I P S, I P S, ISRO, army,
okay okay అన్ని రకాలుగా ఎదగడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ మ్, బిడ్డలందరినీ మన కామన్ మ్యాన్ వాయిస్ తరపున ఆశీర్వదిస్తూ సెలవు.
Indian army.
మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.
Thank you.
Thank you.
Subscribe చేస్తారా మీరందరూ?
Subscribe చేస్తాం.
ఆ,
C M voice Nandam, C M voice Nandam, subscribe, subscribe.
Subscribe. Subscribe.